షేప్ పట్టీలు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా నీట్ ఫినిషింగ్ తోటి పీసులు అనేవి బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఏ విధంగా కుట్టుకోవాలనేది చాలా సింపుల్ గా ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అలాగే సైడ్ కూడా ఇట్లా క్లాత్ అనేది మొత్తం సైడ్ కుట్లు వేసేసిన తర్వాత ఇది ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ మాత్రం ఏ విధంగా కుట్టాలనేది షేప్ పట్టి అనేది మీకు చూపిస్తున్నాను. సో చూడండి, అలాగే షేప్ పట్టీలు కూడా చాలా ఈజీగా ఏ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలని ఫస్ట్ చూపిస్తాను చూడండి. మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కుట్టేసుకోవాలి ఫస్ట్. చూడండి, బ్యాక్ పార్ట్ మొత్తం నడుముక్క అంతా ఇట్లా తిరిగి చేసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టుకోవాలి. సైడ్లకు ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఈ వారకు అంటే మనం రెండించుల మేని సైడ్ కుట్ల కోసం వదులుకుంటాం చూడండి. ఇక్కడ రెండించుల మేని సైడ్ కుట్ల కోసం వదులుకున్నాం కదా, ఇక్కడ కొంచెం చూసుకోవాలన్నమాట. అంటే ఇది వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కు చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కు ఒక అర్ధ ఇంచెస్ మేని పైకే పెట్టే పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా చూడండి బ్యాక్ పార్ట్ ఇక్కడ సంక దగ్గర సమానంగా పెట్టుకోవాలి. ఫస్ట్ సంక దగ్గర సమానంగా పెట్టేసుకొని ఇక్కడ కింద రెండించుల మీద మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకుంటాం కదా, సో అక్కడనే మనం ఇక్కడ చూడండి ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కదా ఒక అర్ధ ఇంచు పైన, అక్కడ టేప్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ చివరి వరకు ఎంత ఉందో చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ చివరి వరకు ఎంత ఉంది, ఇక్కడ టూ పాయింట్ వన్ అయితే ఉంది. దీనికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ అర్ధ ఇంచ్ ఎందుకంటే మనము కింద ఫోల్డింగ్ చేసి కుడతాం సేప్ పట్టీని, సో అందుకోసం అనమాట. ఇది ఆల్రెడీ మనకు ఇది ఆల్రెడీ మనం ఫినిషింగ్ అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇట్లా నడుముక్క అనేది ఆల్రెడీ మనం జాయిన్ చేసేసుకున్నాం కాబట్టి దీనికోసం మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది మనం పెంచుకుంటాం అనమాట షేప్ పట్టికి. చూడండి పైన ఇట్లా షేప్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు పైన ఒక అర్ధ ఇంచెస్ మీరు మార్క్ చేసేసుకోండి. అక్కడి నుంచి ఈ బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో దాని మీద చూసుకొని దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు నాకు మొత్తం ఎంత వచ్చింది, టూ పాయింట్ వన్ అయితే వచ్చింది. దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకుంటే టూ పాయింట్ సిక్స్ అయితే వస్తుంది. ఓకేనా? మీరు ఇది ఫ్రంట్ పార్ట్లో కూడా పైన అర్ధ ఇంచ్ మీద టేప్ పైనే పెట్టుకోవాలి. చూడండి ఇట్లా ఫ్రంట్ పార్ట్కు ఒక అర్ధ ఇంచెస్ మీద పైనే పెట్టుకోవాలి. అర్ధ ఇంచ్ అంటే ఇక్కడ బాణం బాణం సేపు ఉంది చూడండి, ఇంతవరకు అనమాట. అర్ధం అంటే ఒకటి అంటే మనకు ఒకటి ఇంచెస్ వరకు వస్తే, ఇది మన అర్ధం అంటే ఇక్కడ బాణం సేపు వరకు అనమాట, స్టార్టింగ్ నుంచి బాణం సేపు వరకు. ఓకేనా? ఇట్లా పెట్టుకొని చూసుకుంటే మనకు షేప్ పట్టి అనేది ఎక్కువ తక్కువ అనేవి రాకుండా కుట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి షేప్ పట్టి అనేది మీకు చూపిస్తాను. చూడండి షేప్ పట్టి వచ్చేసి ఇది షేప్ పట్టి. మనకు షేప్ పట్టి వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మనం కుట్టేసుకున్నాం కదా, సో దీని మీద ఇట్లా పెట్టేసుకొని చూసుకోండి. పొడవు అనమాట, పొడవు ఎంతైనా కావాలనేది. ఇప్పుడు షేప్ పట్టి మాత్రం ఎవరి బ్లౌజులకైనా సరే నేను ఫోర్ ఇంచెస్ అయితే పెడతానండి. మరి చిన్నగా తొడిగే వాళ్ళకైతే వాళ్ళ ఆల్తి బ్లౌజుని బట్టి చూపి చూసేస్తానమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళ మూడు ఇంచుల దగ్గర ఇది వచ్చేసి సైజులను బట్టి ఇక్కడ సైజెస్ అనేది ఉంటుంది. ఇది ఎలాగంటే మన సైజెస్ ఎలా తీసుకుంటామంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ కుట్టేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ అనేది మనకి ఇక్కడ సెంటర్ పార్ట్ అనేది రావాలన్నమాట. చూడండి ఇట్లా అంటే ఇది మనం కొంచెం కుట్లలోకి ఇట్లా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ఇక్కడికైతే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే మనం మార్క్ చేసుకున్నాం. ఏం లేదండి, ఇక్కడ మనం డాట్ వేసినాం కదా, ఈ డాట్ ఇక్కడ డాట్ కుట్టుంది చూడండి, అక్కడ వరకు ఇక్కడ స్టార్టింగ్ నుంచి అక్కడ వరకు ఎంతైతే ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే చివరన అనేది మనం మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి మూడుకు రెండు గీతలు తక్కువ అయితే మార్క్ చేసుకోండి. ఇది ఎవరి బ్లౌజులకైనా కానీ సరిపోతుంది. మరి చిన్నగా తొడిగే వాళ్ళవైతే కనుక వాళ్ళ ఆల్తి బ్లౌజ్కు చెస్ట్ అనేది ఎక్కువ పెట్టుకుంటారు అనమాట. సో చెస్ట్ ప్రకారంగా మనం మార్కింగ్ చేసేసుకుంటాం. ఇక్కడ మూడుకు రెండు గీతలు తక్కువ, ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు, ఈ వారకు వచ్చేసరికి మూడు ఇంచులు. సారీ, ఇక్కడ మనకి ఎంత వచ్చింది, టూ పాయింట్ ఒకటి వచ్చింది కదా. సో ఇక్కడికి వచ్చేసరికి ఒక అర్ధ ఇంచును కలుపుకొని టూ పాయింట్ సిక్స్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను ఇట్లా మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. షేప్ అనేది నీట్గా వస్తుంది. నేను కుట్టిన తర్వాత కూడా ఏ విధంగా వచ్చింది కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనం దీనికి ఒత్తు కోసం అంటే బాగా మందంగా రావాలి కదా, అందుకోసం వచ్చేసి ఒక షేప్ పట్టి అనేది తీసుకుంటున్నాను. ఇది మనకు కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, లోపలికి వెళ్ళిపోయేదే క్లాత్, ఏమంటే మందంగా ఉండేలాగా చూసుకోండి. సో నాకైతే ఇక్కడ కరెక్ట్గా అయితే సరిపోయింది. దీనివల్ల మనం ఎక్స్ట్రాస్ అనేవి మళ్ళీ అయినా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకోండి. మనకు బ్లౌజ్ పీస్ ఏ కలర్లో ఉందో అంటే మన బ్లౌజ్ పీస్ ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకోండి ఫస్ట్. ఇలా షేప్ పట్టీలు అనేది తీసుకొని ఇప్పుడు మామూలుగా మనం ఏ విధంగా షేప్ పట్టి కుడతామో అదే విధంగానే కుట్టు అనేది వేసేసేయండి. ఇది ఒరిజినల్ అనమాట, మనకు కరెక్ట్ కట్ చేసినటువంటి షేప్ పట్టి ఇది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసినాను. అలాగే ఇవి లోపలికి వేయటం అనమాట, లోపలికి వేయటి పైన పెట్టేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్లు ఉన్నాయి కదా, ఈ లైనింగ్లను ఇట్లా కిందికి అనేసుకోండి. ఇలా కిందికి అనేసి దీనిపైన లైనింగ్ మీదనే కుట్టు అనేది రావాలి.
అదేవిధంగానే ఇక్కడ సైడ్ కూడా అంతే, ఎదురుగా ఎదురుగా పెట్టుకోవాలా మన షేప్ పట్టీలు అనేవి. అప్పుడే మనకు రైట్ సైడ్కు ఫ్రంట్ సైడ్ అనేవి, అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేవి సమానంగా వస్తాయి అన్నమాట. సో మనం ఎదురుగా ఎదురుగా పెట్టుకోకుండా మళ్ళీ కుట్లు అనేవి ఇప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇట్లా మొత్తం ఈ లైనింగ్ మొత్తాన్ని ఇట్లా కిందికి అనేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే. ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఫస్ట్ లైనింగ్ మనం కటింగ్ చేసుకున్నాం కదా పర్ఫెక్ట్గా, ఆ లైనింగ్ ప్రకారంగా ఇవి కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని లైనింగ్ ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇది కూడా ఇట్లానే కటింగ్ చేసుకొని మీకు ఒకటి చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి షేప్ పట్టి, అంటే మనకు ఫ్రంట్ పట్టి అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీనికి ఒక చూడండి ఇట్లా ఒకటి తీసేసేయండి. ఇట్లా జాయింటింగ్ అనేది ఇట్లా చేసేసుకున్నాము. ఈ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ కొస్సగా ఉంది కదా, ఈ కొస్సగా ఉండేది ఒక అర్ధ ఇంచెస్ మీద ముందుకు రానిచ్చేసేయండి. అక్కడ కా నుంచి ఇట్లా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా పెట్టేసుకొని అక్కడ నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ డాట్ అనేది కుట్టు లోపల పడకూడదు బేట్, అందుకు మనం ఇట్లా మడత పెట్టేసుకోవాలన్నమాట, కుట్టు పడకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇట్లా ఉంటుంది. సో దీన్ని మొత్తం ఇట్లా చిన్నగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా ఇది కూడా అంతే కొత్తగా ఇట్లా పెట్టేసి ఇక అర్ధ ఇంచెస్ మీద కాకుండా మనకు ఇక్కడ ఆల్రెడీ మనం కుట్టినది ఉంటుంది కదా, దాన్ని బేసిక్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. సో కుట్టేటప్పుడు మనం ఫోల్డింగ్ చేసినది కుట్టుకు పడకుండా చూసుకోండి. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ హోల్లో నుంచి ఇట్లా లాగేసుకుంటే మనకు షేప్ పట్టి అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనకు షేప్ పట్టీలు అనేవి మనకు ఇట్లా క్లాత్లు బయటికి కనిపించవు, అంటే పోగులు అనేవి బయటికి కనిపించవు. అలాగే మనకు షేప్ పట్టీలు కూడా ఇక్కడ సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట, పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా ఇట్లా సమానంగా అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇట్లా సమానంగా వచ్చేసినాయి కదా. సో ఇలా అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.